Welcome to triple R news Telangana.
సిరికొండ మండల కేంద్రంలో పంపిణీ చేసిన ఇందిరమ్మ ప్లాట్లను లబ్దిదారులకే ఇవ్వాలని, లబ్దిదారులను విస్మరిస్తే ప్రజలు ప్రతిఘటన తప్పదని C P I M L Mass Line Armoor division కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు. సిరికొండ మండల కేంద్రంలో ఈ సందర్భంగా C P I M L Mass Line Armoor division కార్యదర్శి ఆర్ రమేష్ మీడియాతో మాట్లాడుతూ, మండల కేంద్రంలో గల ప్లాట్లలో ఇళ్ల స్థలాలు పొందిన నిరుపేదలకు ఇంటి ప్లాట్లను ఇచ్చి రెండు వేల ఐదులో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్ల స్థలాలు నూట అరవై మంది లబ్దిదారులకు ఇచ్చింది. ఇచ్చి ఇప్పటికి ఇరవై సంవత్సరాలకు పైన అయింది. కొంతమేరకు డబ్బులను ప్రభుత్వం ఇవ్వగా మరికొన్ని డబ్బులను లబ్దిదారులు ఇచ్చారు. ఇంటి స్థలంను కేటాయించి పట్టా సర్టిఫికెట్స్ సైతం అందజేశారు. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ లబ్దిదారులకు పట్టా సర్టిఫికెట్స్ ఉన్నందున డబుల్ బెడ్ రూమ్ లను నిర్మించి ఇస్తామని ప్రకటించి నిర్మాణం కూడా పూనుకుంది. ప్లాట్స్ వస్తాయని గంపెడు ఆశతో ఎదురు చూస్తుంటే ప్రస్తుతం వీళ్లకు శటగోపం పెట్టే కుట్రలు జరుగుతున్నాయి. లబ్దిదారులకు అన్యాయం చేసే విధంగా కనిపిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్స్ లబ్దిదారులకే ప్లాట్స్ ఇచ్చి ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని వారు డిమాండ్ చేస్తున్నామన్నారు. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ మండల నాయకులు R Damodar, G Sayareddy, E Ramesh, K Ashish, B R Borranna, S K Zahirabi, I Rajavva, Mera Vijaya, O Shekar, K Vajravva తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ప్లాట్లను వెంటనే సిరికొండ మండల కేంద్రంలో ఇందిరమ్మ పథకం కింద కొనుగోలు చేసిన ప్లాట్లను వెంటనే, ఇరవై ఏళ్ల కింద కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను వెంటనే, ప్లాట్లను ఇరవై ఏళ్లుగా ప్లాట్లు పంపకం చేయకపోవడమా? ఇరవై ఏళ్ల కింద ప్లాట్లు పంపకం చేయకపోవడమా? ఇందిర ఇరవై ఏళ్ల కింద ప్లాట్లు
అయ్యి అవ్వ ముందరక పోతున్నది.
ప్రజావాణిలో ఉన్నారు. దీని తర్వాత సార్ మళ్ళీ ఫోన్ చేస్తాడు. సార్తో మాట్లాడి ఎలా చేయాలనే దాని గురించి సాధ్యమైనంత వరకు తొందరలోనే పూర్తి అయ్యేటట్టుగా చెప్పిస్తాను.
ఇంకోటి చిన్న విషయం సార్, మీకంటే ముందు ఉన్నటువంటి గప్పూర్ ఎంఆర్ఓ గారు ప్లాట్ల పంపకం చేయాలి, ఆర్డీఓ గారు మాకు ఆర్డర్ ఇచ్చారు పంపకం చేయాలని మ్యాపింగ్ చేసి మ్యాప్ వేసింది కూడా మీ దగ్గర ఉంది, ఆనాడే పంపకం చేయాలి. అప్పుడు దురదృష్టవశాత్తు మరి మీ ట్రాన్స్ఫర్లు కావడం.
ఇరవై సంవత్సరాల క్రితం ఇందిరమ్మ పథకం కింద కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను సిరికొండ మండల కేంద్రంలో పంచకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, నేడు సంవత్సరమై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా ఈ ప్రభుత్వం కూడా పేదలకు పంచడానికి చేతులు రావట్లేదని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇందిరమ్మ పథకం కేంద్రం కింద పక్కా పొన్న ఉన్నటువంటి గడ్కోల్ గ్రామంలో కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు పంపకం జరిగాయి. అక్కడ ఇండ్లు కట్టుకున్నారు, అక్కడ నిర్మాణమై ఉన్నారు. మరి అదే తరుణంలో సిరికొండ మండల కేంద్రంలో కొనుక్కున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను నేటికి మండల కేంద్రంలో పంపకం చేయడానికి ముందుకు రావట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ పేదలు గూళ్ళు కట్టుకుంటే మీకు సహించలేని పరిస్థితిలో ఉన్నారా? ఈ భూములు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి పేదల దగ్గరికి వెళ్ళే సర్టిఫికెట్లు తీసుకొని ఇప్పటికే సగంలో వాటిని ఆపేసి నేటికి పంచకుండా పేదలను పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అదే అంచున ఈనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జరుగుతూ ఉంది, నడుస్తూ ఉన్నది. ఆనాడు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మీకు ప్లాట్లు పంపకం చేస్తాం, డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేసి ఇస్తాం, ప్లాట్లు పంచుతామని చెప్పేసి మాట ఇచ్చి ఓట్లేసుకొని ఇలా గద్దె మీద కూర్చుని నేటికి ప్లాట్ల గురించి మాట్లాడకుండా భూపతి రెడ్డి గారు ముఖం చాటేసుకొని నడుస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. సిరికొండ మండల కేంద్రానికి పోరాటాలు కొత్త కావు, సిరికొండ మండలానికి ప్రశ్నించడం కొత్త కాదు. తక్షణమే ప్లాట్లను పంపకం చేయకుండా, డబుల్ బెడ్రూమ్లను పంపకం చేయకుండా చేద్దాం చేస్తే ఇదే ప్రజలు ఏ ఓట్లయితే నీకు ఓట్లేసి గెలిపించారో రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.